పూర్వం మంగళవారం నాడు సీతాదేవి హనుమంతునికి భోజనం పెట్టింది. చాలా పెద్ద విందులండి ఇది. సీతాదేవి ఇచ్చిన విందు బ్రహ్మాండమైన విందు. అంత కథ చెప్పాలంటే ఈ ఎపిసోడ్ కాదు కదా, ఇంకో నాలుగు ఎపిసోడ్లు కూడా సరిపోవు. ఆ విందులో ఏం చేసిందంటే, రాముడు అన్నాడు, హనుమంతునికి అన్నం పెట్టి సంతోషం పెట్టలేము, అనవసరం, నా మాట విని హాయిగా ఆయన్ని దారిని ఆయన వదిలే అన్నాడు. వినలేదు. ఇంకా చూడండి, మంగళవారం నాడు సీతాదేవి లక్ష మంది పౌరులకి, అయోధ్య నగర వాసులకి, పదివేల మంది వానరుల కోసం చేసిన వంటంతా ఈయన కూర్చుని వడ్డించు వడ్డించని తినేసేట. పదివేల మందిది. దీయుడికి మతిపోయింది. కాసేపట్లో లక్ష మంది పౌరులకు పెట్టే తిండంతా ఈయనే తినేశాడు. పదివేల మంది వానరుల కోసం చేసిన తిండి తినేశాడు. ఇంకా పట్రా అంటాడు, తృప్తోస్మి అండు. దాంతో ఆవిడ హడిలిపోయి రాముడి దగ్గరికి వెళ్ళి, ఏమండోయ్ గుండం అయిపోయాను నేను, మొత్తం సంతర్పణ భోజనం అంతా తినేస్తాడు, ఇంకా అంటాడు. మాయాబజార్లో ఘటోత్కచుళ్ళు అయిపోయింది నా పరిస్థితి. ఆయన తెగ తినేస్తున్నాడు, ఎక్కడి నుంచి తేను అంటే, అందుకే భోజనానికి పిలవద్దన్నాను ఆయన్ని. హనుమంతుడికి భోజనం ఎవడ పెట్టగలడు? ప్రళయకాలంలో లోకాలన్నీ మింగే రుద్రుడైన. నువ్వు ఒకటే టెక్నిక్, ఆయనకి కనుక కడుపు నిండాలంటే నువ్వు పెట్టే ఏ లడ్డూలు ఆయనకి సంతోషం కలిగించవు. ఒక తులసీ దళం తీసుకుని దాని మీద శ్రీరామ అని రాసి విస్తట్లో వేయి, తర్వాత ఏం జరుగుతుందో చూడంటే, ఈ విషయం ముందే చెప్పారు కాదే అంది ఆవిడ. మరి నువ్వు ముందు అడగలేదుగా అన్నాడు ఈయన. వెంటనే ఈవిడ తులసీదళం పీకి దాని మీద గోరుతో శ్రీరామ అని రాసి, హనుమంతుడు ఇంకా ఆఖరి పట్రా అమ్మోయ్ అమ్మోయ్ అంటున్నాడు. అప్పటికే ఆవిడ ఒక వంద లడ్డూలు వేసింది, ఇంతంత లడ్డూలు పైగా. ఆ లడ్డూలు తిని ఇంకా పట్రా అన్నాడు. ఆ సమయంలో ఈ తులసి దళం అందులో వేసింది. ఆ తులసి దళం తీసుకుని నోట్లో వేసుకు తిని బ్రేవ్ అని తేంచి, తల్లి కడుపు నిండిపోయింది, ఆఖరణ వేసిన ఈ పిండి వంట ఏమిటి, ఎంత రుచిగా ఉందో, ఇందాకటి నేతి లడ్డూల కంటే ఎంత బాగుందో అంటే, అదో ప్రత్యేకమైన వంటకం నీ కోసం నేను మా ఆయన కలిసి తయారు చేశాను నాయన అంది. చాలు తల్లి, ఇలా జన్మధన్యమైపోయిందని ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వెంటనే ఆవిడ అన్నపూర్ణాదేవిని పిలిచి, జనాలంతా వచ్చి భోజనాన్ని కూర్చున్నారు, మొత్తం అన్ని ఈయన లాగేశాడు, వాళ్ళకి అన్నం పెట్టాలి తల్లో అంటే అన్నపూర్ణాదేవి వెంటనే మళ్ళీ అన్ని రకాల పిండి వంటల వర్షం కురిపించేసింది, ఆహారం ఇచ్చేసింది. అప్పుడు హనుమంతుడిని ఆవిడ పిలిచి, నాయన మంగళవారం నాడు నీకు సంతృప్తి కలిగించానే, అందువల్ల ఈ రోజు నుంచి మంగళవారం నీకు ప్రీతిపాత్రమైన రోజవుగాక. ఈ రోజు నిన్ను పూజించిన వాళ్ళ ఇంట్లో రకరకాలైనటువంటి ఆహార పదార్థాలకు లోటు లేకుండా ఉండుగాక. మంగళవారం హనుమంతుడిని పూజించిన వాడు ఎప్పుడు ఆకలికి వాడి చావకుండా ఉండుగాక, ఇలా దీవించు అన్నది. అలాగే ఆయన ఆ రోజుని కూడా సీత తనకి విందు చేసిన రోజుగా భావించి ప్రీతిపాత్రమైన దివసంగా భావించాడు.